ఆంధ్రప్రదేశ్లో నామినేషన్ల ఘట్టం అనేది పూర్తి అయిపోయింది. సో ఏ నియోజకవర్గం నుంచి ఎవరు బరిలో ఉంటారు, ఎవరు ఉపసంహరించుకుంటారు, ఇక ఈ పంచాయతీ అనేది మిగిలి ఉంది. ఈ నెల 29వ తేదీ వరకు విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది నామినేషన్ల ఉపసంహరణ కోసం. ఈ క్రమంలో అనకాపల్లి నుండి ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ బూడి ముత్యాల నాయుడికి సొంత కుటుంబంలోనే ఒక రాజకీయ చిచ్చు అనేది రేగింది. మరి 4 రోజుల్లో పరిష్కరించుకుంటారా లేకపోతే అది కొనసాగుతుందా అన్న విషయం అయితే చూడాలి. మొదట బూడి ముత్యాల నాయుడు ప్రస్తుతం మాడుగుల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అక్కడి నుంచి ఆయనే పోటీ చేయాల్సింది. బట్ ఆయనను అనకాపల్లి ఎంపీగా జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేయమని చెప్పిన తర్వాత ఆయన అనకాపల్లి ఎంపీకి వచ్చారు. సో మాడుగుల ఎమ్మెల్యేగా బూడి ముత్యాల నాయుడు గారికి ఇద్దరు భార్యలు తనకి. సో తన వారసుడు నేనే, నాకు టికెట్ ఇవ్వాలి కదా అని చెప్పి మొదటి భార్య కొడుకు రవి టికెట్ అడుగుతూ ఉన్నారు. బట్ ముత్యాల నాయుడు గారు అయితే వాళ్ళ రెండో భార్య కుమార్తె ఈర్లె అనురాధ, ప్రస్తుతం కోటపాడు జెడ్పీటీసీగా ఉన్నట్టున్నారు ఆమెకి ఇప్పించుకున్నారు టికెట్, నామినేషన్ కూడా వేసేశారు. అయితే నాకు కాకుండా ఆమెకి ఎలా ఇస్తారు అని చెప్పి వీళ్ళ మొదటి భార్య కొడుకు ఏం చేశారు, ఇండిపెండెంట్గా నామినేషన్ వేశారు, ఇండిపెండెంట్గా. సో ఒక విధంగా చెప్పాలి అంటే వాళ్ళ ఇద్దరు పిల్లలే, మొదటి భార్య కొడుకు, రెండో భార్య కూతురు, వీళ్ళిద్దరూ అక్కడ బరిలో నిలుస్తున్నారు. సో మాడుగుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా పట్టుంది. అక్కడ విజయం వైసీపీ ఖాతాలో ఖచ్చితంగా పడినట్లేనని చెప్పి ఒక అంచనా కూడా ఉంది. ఈ క్రమంలో సో సొంత సిస్టర్ మీదకే బ్రదర్ పోటీలోకి రావడం, అది కూడా డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నటువంటి వ్యక్తికి సంబంధించిన ఇద్దరు పిల్లలు ఈ విధంగా బరిలోకి నిలిచేసరికి ఇది ఒక సెంటర్ ఆఫ్ ఏమంటారు అటెన్షన్ అయింది ఏపీ రాజకీయాల్లో. మరి చూడాలి, ఆయన రవి ఇండిపెండెంట్గా వేసినటువంటి నామినేషన్ విత్డ్రా చేసుకుంటారా లేకుంటే బరిలోనే ఉంటారా? ఆయన అయితే లేదు, ఖచ్చితంగా బరిలోనే ఉంటా, వైసీపీకి కొమ్ము కాసే అధికారుల మీద న్యాయ పోరాటం చేస్తా, ఇలా రకరకాల స్టేట్మెంట్లు అయితే ఇస్తూ ఉన్నారు. మరి వాళ్ళ కుటుంబంలో రగిలినటువంటి ఈ పొలిటికల్ పంచాయతీని డిప్యూటీ చీఫ్ మినిస్టర్ సరి చేసుకోగలుగుతారు అంటే సరిదిద్దుకోగలుగుతారు, అంటే సరిదిద్దుకోవడం ఇన్ the sense పరిష్కరించుకోగలుగుతారో లేదో చూద్దాం.